జీవన మధువును మనసారా క్రోలవచ్చు కష్టాల కంటకాలను దాటితేనే, ప్రియమారా సంతసాలను ఆహ్వానిస్తేనే. అడుగడుగున ఆటంకాల కంటకాలే సామర్థ్యానికి సవాలు విసురుతూ విజేతవో పరాజితవో తేల్చుకొమ్మని. గమ్యం చేరేదాకా గమనమాగకూడదు. కంటకాలు నడకను అడ్డుకుంటున్నా నేర్పుగా తొలగించి ముందుకెళుతూ. అనుబంధాలు బీటలు వారుతాయి. మాటల కంటకాలు మనసును గుచ్చుకుంటే, ఆత్మీయతకు ఆదరణ కరువైతే. కంటకము కవచమై కాపాడుతుంది గులాబీల సుకుమార సౌందర్యాన్ని, ముట్టుకుంటే గుచ్చుకుంటానని హెచ్చరిస్తూ. మదిలోన వలపు చిగురిస్తుంది కొంటెచూపు కంటకమై తాకితే, చిలిపి మాటలు శ్రవణాలను చేరితే.
మీకు ఈ sreepadalu నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.